జీవి మాల్ వారికి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుతూ అఖండ విజయోస్తు. శతంజీవజరదో వర్ధమాన ఇత్యమనగమో భవతి శతమిత శతం దీర్ఘమాయుర్వర్ధయేనా వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమత శతం దీర్ఘమాయుః నవో నవో భవతి జాయమానోన్నాం కేతుర్హసామేత్గ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః. శ్రియకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
తదాత్మా.
చాలా సంతోషం అనిపిస్తుంది ఇట్లా ఫిమేల్ వాళ్ళు మీరు ఎంపవర్మెంట్లో మీరు అందరు కలిసి చక్కగా పనిచేసుకోవడం చాలా సంతోషం అనిపించింది. ఏ సంస్థ అయినా పైకి రావాలన్నా, అభివృద్ధి చెందాలన్నా మేము ఎంత పెద్ద ఫర్నిచర్తో చేశాము, లేకపోతే ఎంత ఏసీ పెట్టాము, ఎంత పెద్ద బిల్డింగ్ కట్టాము అనేది ఎప్పుడు కూడా ముఖ్యమైన విషయం కాదు. దాంట్లో ఎంత మంచి ప్రోడక్ట్ పెట్టాము, ప్రైస్ పెట్టాము కూడా సెకండరీయే. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఇంపార్టెంట్ ఎవరంటే మీరు. ఎవరైతే వ్యక్తులు మీరు కస్టమర్కి సర్వీస్ ఇస్తారో మీరే ఏ సంస్థనైనా ముందు తీసుకోవడానికి, మన దగ్గర పనిచేసినా ఎక్కడి దగ్గర పనిచేసినా కూడా ఎవరైతే ఆ సంస్థని నమ్ముకొని దానికి అంకిత భావంతో పనిచేస్తారో వారి వల్ల మాత్రమే ఏ సంస్థలైనా నడుస్తాయి. వాళ్ళ మీ అందరితో నేను చెప్పుకోవడానికి సంతోషపడుతున్నాను. ఇవాళ Gurra Venkateswarlu textiles private limited 2300 మందికి ఉపాధి కల్పిస్తున్న సంస్థ. సుమారు ఒక 3 కోట్ల రూపాయలు ఒక నెలకి జీతంగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నటువంటి సంస్థ. అంటే రమారమి ఒక రోజుకి 10 లక్షల రూపాయలు. ఒకవేళ 10 గంటలు పని అనుకుంటే ప్రతి గంటకి 1 లక్ష రూపాయల చొప్పున ఉపాధి కల్పిస్తున్నటువంటి సంస్థ. సంస్థకి యజమానులుగా మేము కనబడుతున్నప్పుడు కూడా మీరు కూడా యజమానులే.
మనందరం కలిసి ఆ చెట్టుని జాగ్రత్తగా పెంచి పోషించుకొని దాని నుంచి వచ్చిన ఫలాన్ని పొందుకునేటువంటి వ్యక్తులం మనం. మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఒక 5గురు 6గురు స్టాఫ్తో స్టార్ట్ అయిన మా సంస్థ ఇవాళ ఒక 2500 మందికి ఉపాధి కల్పించే స్థాయి, భగవంతుడు మేలు చేస్తే ఇంకా 5000 మందికి ఉపాధి కల్పించే స్థితికి ఎదిగేటువంటి పరిస్థితి కనబడుతుంది. మాకు ముఖ్యంగా ఇవాళ కావాల్సింది ఏంటంటే, ఏదో మా కుటుంబము మాకేదో సంపాదన అనే స్థాయి నుంచి ఇవాళ మేము ఆలోచించే పద్ధతి ఎట్లుందంటే, ఈ 2300 మంది రాబోయే 2500 మంది కూడా మా కుటుంబ సభ్యులే. మీ అందరి భవిష్యత్తు, మీ అందరి ఆదాయము, మీ అందరి అభివృద్ధి, మీ పిల్లల అభివృద్ధి, మీ కుటుంబ అభివృద్ధి అంతా కూడా ఆ భగవంతుడి దయ వల్ల ఈ జీవీ మాల్ సంస్థ నీడలో మనందరం కూడా కృషి చేసి ముందుకు తీసుకువెళ్ళి తద్వారా మనం కూడా చక్కగా ఆదాయాలు పొంది ఆరోగ్యంతో ఐశ్వర్యంతో అందరూ ఉండాలన్నదే మాకున్నటువంటి ఇప్పుడున్న లక్ష్యం. ఆ లక్ష్య దిశలో మీ అందరికీ ఒక్క మాట నేను చెప్పేది ఏంటంటే, 10 మందికి నేర్పగలుగుతాడు, అట్లా అట్లా అతను పైకి వెళ్ళగలుగుతాడు, కింద వాళ్ళని పైకి తీసుకురాగలుగుతాడు. సో కాబట్టి ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీకు వచ్చిన విద్యని ఇంకొకటి నేర్పడం అనేది గర్వంగా ఫీల్ కండి. అది మీకు ఎప్పుడు అభద్రత కాదు. లేకపోతే నాతో చాలా మంది అంటారు, ఇన్ని లక్షలు పెట్టి మీరు నేర్పిస్తారండి, ఇక్కడికి వచ్చేసరికి 8,000 ఇస్తారు, టపక్కన జీవి మాల్ నుంచి వచ్చిందంటే వెంటనే 12,000 13,000 అంటారు, పాపం 4,000 5,000 అంటే ఎక్కువ వస్తుంది కదండి, వాళ్ళు వెళ్ళిపోతారు, మీరు నేర్పుతున్నారు వాళ్ళేమో తీసుకుపోతున్నారు అని నాతో అంటారు. నేనంటే సంతోషపడతా, నా వల్ల ఒక 4,000 వాళ్ళకి ఎక్కువ వస్తే నేను నేర్పినందుకు నాకు ఆనందం. వాళ్ళు ఎక్కడున్నా నన్ను గుర్తు తెచ్చుకుంటారు, సార్ ఉండబట్టే లేదా జీవి మాల్ ఉండబట్టే మాకు ఈ జీతం వచ్చిందని కోరుకుంటారు. అట్లా కోరుకునే వాళ్ళమే తప్ప ఎంతమంది వస్తారో రండి, ఎంతమందికి కావాలంటే అంతమందికి నేర్పిస్తాను, ఎంతమంది పైకి వెళ్తారో వెళ్ళండి, నేను అవకాశం ఇస్తా, నా దగ్గర కుదిరితే నా దగ్గర ఉండండి, లేకపోతే మీకు అవకాశం ఉన్న కాడికి పోండి, పోయిన కాడైనా ఇప్పుడు ఎట్లయితే మన ఆలు నేర్పిన సార్ని మర్చిపోమో అట్లా జీవి మాల్ మీద మీకు అభిమానం ఉంటే మేము చేసిన కృషి, మేము చేసిన ఖర్చు మాకు పుణ్యమే, ఫలితమే, సంతోషం. నేర్పినందుకు నాకు ఆనందం. వాళ్ళు ఎక్కడున్నా నన్ను గుర్తు తెచ్చుకుంటారు, సార్ ఉండబట్టే లేదా జీవి మాల్ ఉండబట్టే మాకు ఈ జీతం వచ్చిందని కోరుకుంటారు. అట్లా కోరుకునే వాళ్ళమే తప్ప ఎంతమంది వస్తారో రండి, ఎంతమందికి కావాలంటే అంతమందికి నేర్పిస్తాను, ఎంతమంది పైకి వెళ్తారో వెళ్ళండి, నేను అవకాశం ఇస్తా, నా దగ్గర కుదిరితే నా దగ్గర ఉండండి, లేకపోతే మీకు అవకాశం ఉన్న కాడికి పోండి, పోయిన కాడైనా ఇప్పుడు ఎట్లయితే మన ఆలు నేర్పిన సార్ని మర్చిపోమో అట్లా జీవి మాల్ మీద మీకు అభిమానం ఉంటే మేము చేసిన కృషి, మేము చేసిన ఖర్చు మాకు పుణ్యమే, ఫలితమే, సంతోషం.
ఇప్పుడు కొంచెం హీట్ తగ్గింది కదా, ఫీలింగ్ బెటర్. లోపల వెళ్ళాను. It's huge huge store, huge mall, 45,000 square feet ఉన్నాయి. అండ్ చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా కలెక్షన్స్ ఉన్నాయి. రకరకాలుగా ఉన్నాయి కలెక్షన్, డిఫరెంట్ వెరైటీస్. అండ్ ఒక మంచి విషయం ఏంటంటే చాలా అమ్మాయిలు పనిచేస్తున్నారు, which is a very nice thing. చాలా మంది అమ్మాయిలు, which is very very nice, and I really feel happy about that, and very very happy that మన ఓనర్స్ ఉమా గారు అండ్ ఫ్యామిలీ ఇంత విమెన్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం చాలా మంచి విషయం. So thank you sir, and Khammam మీ లవ్కి thank you so much, thank you. Next time ఎప్పుడు వస్తారో తెలీదు. సో ఒక్కసారి మీ అందరితో నేను ఒక సెల్ఫీ తీసుకుంటా, ఇది ఒక రిచువల్.
ఆగు సురేష్ గారు, సెల్ఫీ తీసుకునే ముందు వాళ్ళందరూ దసరా నుంచి ఒక డైలాగ్ అడుగుతున్నారు, సూర్యుడు ఉన్నాడా అత్త? ఆ డైలాగ్ మీ వాయిస్ లో నుంచి ఒక్కసారి.
మీరు ఖచ్చితంగా ఇవ్వాలి.
మీ ఇష్టం, వెన్నెలా చెప్పే ఏ డైలాగ్ అయినా ఓకే మాకు. ఓకే, మీకోసం మంచి డైలాగ్.
దసరా నుంచి మీ అందరి కోసం నేను పెట్టుకుంటా నా కొడుక. Thank you, thank you so much, thank you all, love you all, thank you.
And.